నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని గడ్కోల్ గ్రామంలో నిర్మిస్తున్న బ్రిడ్జ్ పనులను నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వానాకాలం దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అధికారులు బ్రిడ్జ్ మ్యాప్ను ఎమ్మెల్యేకు చూపించి బ్రిడ్జికి సంబంధించిన పలు అంశాలను ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం ఇటీవల అనారోగ్యంతో మరణించిన కుటుంబాలను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బాకారం రవి, జిల్లా కార్యదర్శి గొల్ల ఎర్రన్న, వెలుమల భాస్కర్ రెడ్డి, ఉమ్మాజీ నరేష్, బీసీసీఎల్ అధ్యక్షుడు నర్సింగ్రావు, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు సామెల్, మండల ముదిరాజ్ అధ్యక్షుడు కుందేల శ్రీనివాస్, రోండ్ల గోవర్ధన్ రెడ్డి, మైపాల్, సాయారెడ్డి, గంగారెడ్డి, మహేష్ రెడ్డి, దేగం సాయన్న, జాఫర్, జీవన్ రెడ్డి, రమేష్, జీల మల్లేష్, దిగంబర్, బాకారం సంతోష్ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
పొలాలకు పోవు, ఇప్పుడు ఒక్కసారి వస్తే
పోతాయి పోతాయి
పోతుంది వర్షం
తెలుస్తుంది.
పోతాయి.
ఎక్కువ వాటర్ వారింది అనుకో, అటు విలేజ్ అక్కడ పోతే ఇటు పోతుంది.
లెవెల్ చూసారు మస్తు.
ఎక్కువ అదే అదే మరి దానికి కొద్దిగా సైడ్ వాల్స్ వేయాల్సి వస్తుంది.
మన బ్రిడ్జ్ లెవెల్ కన్నా పాత బ్రిడ్జ్ కన్నా ఒక ఫీట్ ఎక్కువ అయింది అది. ఇది చెక్ చేస్తాను.
ఎందుకంటే మనకు సైడ్ వాల్స్ కంపల్.
మంచిగా నుండి ఆటో వచ్చింది. ఎప్పుడు పోయేడు పోగానే సెంటర్లోనే అనామత ఇట్లా ఒరిగి చనిపోయింది.
స్మోక్ చేస్తుండేనా? బీడీ సిగరెట్ తాగుతుండేనా?
బీడి పడుతుంది అక్కడ.
ఆ.
ఇప్పుడు కళ్ళు కూడా మానేసిండు కానీ.
ఇవాళ ఆయనకు వాళ్ళ పరిశాన్ చెప్తలేరు, మనకు కూడా చెప్పలేరు అప్పటికి. అట్లా అయింది. హాస్పిటల్ పోతామని నువ్వు.